Okay Sandeep భాయ్, మంచి పాటతో ఒకటి స్టార్ట్ చేద్దాం. తర్వాత మధ్య మధ్య ప్రశ్నలు నేను ఏది పడితే అది అడుగుతా, సమాధానం చెప్పాలి మళ్ళీ సందీప్ భాయ్, పక్కా ఫీల్ కావద్దు మళ్ళీ, ఓపెన్ అడుగుతాం మళ్ళీ.
ఓకే, దేనికైనా చెప్తాను. ఎస్, నో నో, ఓపెన్గా అడగచ్చు.
రైట్, ఒక పాట మంచి ఏం పాట పాడుతావు స్టార్టింగ్ ఫస్ట్? నాకు అంబేద్కర్ సాంగ్ అంటే ఇష్టం.
ఫస్ట్ యా,
ఏమో బొమ్మ కాదురా ఇది అమ్మ అన్నప్పుడు రాసినాం, దాంతో స్టార్ట్ చేద్దాం.
అవును, అది రాసింది మిత్రుడు మన మానుకోట ప్రసాద్.
మానుకోట ప్రసాద్
మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 125 అడుగుల అంబేద్కర్ విగ్రహానికి అప్పుడు భూమి పూజ కంటే ముందు రోజే, ఆ రోజు ఎందుకో మేము ఆ పాట చేసినాము, అది అకేషన్ అట్టు ఉంటుందని కూడా మాకు తెలియదు అన్న.
భూమి పూజ చేసిండా?
వాస్తవానికి రవీంద్ర భారతిలో దాన్ని రిలీజ్ చేసినాం. దానికి రవణ కూడా వచ్చిండు, అలా రవణ.
మాకు రవి కళ్యాణ్ బాపి, మీకు అలా.
అంటే మేము ఉద్యమం నుంచి ఆయన మేము ఇంత ఇంత ఆల్మోస్ట్ నేను వేదిక ఎక్కినప్పటి నుంచి కూడా అలా రవి అనే పాటలు, సంగీతం అలా రవి, గానం అని ఇట్లా ఒక నలుగురు ఐదు పేర్లు వచ్చేది అన్నట్టు. అందుకే అలా రవి. ఇప్పుడు రవి కళ్యాణ్ అన్న.
వెనకట మా మిద్దెరాములు సార్, అప్పుడు మిద్దెరాములు గారు కథలు చెప్తే క్యాసెట్లు వస్తుంది, కరీంనగర్ బిడ్డ కళాకారుల గడ్డ మిద్దెరాములు ఒగ్గు కథ ఒగ్గు కథ అన్నట్టు అల్లా రవి.
అవునవును, 100%. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు బాట మరువోద్దు నాయి బిడ్డ. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అంబావాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే. జ్ఞానం వెలిగించాలి అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. తను నమ్మిన సిద్ధాంతం మన బతుకులకొక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానము ఎవరంట అని బౌద్ధాన్నే నమ్మిండు, నవ భారత బుద్ధుడు అయ్యిండు. అతడే మన దిక్సూచి సాధించు తన బాటలో నడిచి బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది మన మానుకోట ప్రసాద్ రాసిండు, తమ్ముడు
కళ్యాణ్ కీస్
కళ్యాణ్ కీస్ అలారవన్న వాళ్ళ అన్న కొడుకు, ఆ తమ్ముడు మ్యూజిక్ చేసిండు.
అన్న కొడుక
నాకు బాగా పేరు తీసుకొచ్చినటువంటి పాట. తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళొక్కసారి నన్ను ప్రజలల్లో నిలబెట్టినటువంటి పాట ఇది.
అసలు.